హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు అదిరిపోయే ఇరవై నాలుగు శుభవార్తలు విడుదల. సంబరాల్లో ఉద్యోగ పెన్షనర్లు పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాల అల్టిమేటం, ఇరవై నాలుగు ప్రధాన డిమాండ్లు, అరవై ఎనిమిది శాఖాపరమైన సమస్యలపై సమగ్ర నివేదిక. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న అనేక దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఇటీవల జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కీలక వేదికగా అయితే నిలిచింది. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ ప్రభుత్వం ముందు ఇరవై నాలుగు ప్రధాన డిమాండ్లు మరియు అరవై ఎనిమిది శాఖాపరమైన సమస్యలతో కూడిన ఒక సమగ్ర నివేదికను ఉంచింది. ఈ డిమాండ్లు కేవలం ఆర్థిక ప్రయోజనాలకు మాత్రమే పరిమితం కాకుండా ఉద్యోగుల ఆత్మగౌరవం, వృత్తి భద్రత మరియు పదవీ విరమణ అనంతరం జీవన భద్రతకు సంబంధించినవిగా అయితే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన వివరాలను అయితే విశ్లేషిద్దాము. ఆర్థికపరమైన ప్రధాన డిమాండ్స్ ఈ మేరకు చూసుకున్నట్లయితే పన్నెండవ వేతన సవరణ సంఘం పీఆర్సీ నియామకం. సమస్య ఏంటంటే గత ప్రభుత్వం నియమించిన పన్నెండవ P R C commissioner doctor Manmohan Manmohan Singh I A S అధ్యక్షతన నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక ఆయన అయితే రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై మూడు నుంచే వేతన సవరణ అమలు కావాల్సి ఉన్న రెండేళ్లు గడిచిన పురోగతి లేదు. డిమాండ్ ఏంటంటే తక్షణమే కొత్త పీఆర్సీ కమిషన్ నియమించి ఈ ప్రక్రియను వేగవంతం చేయించాలి. రెండవది మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన. సమస్య ఏంటంటే పీఆర్సీ నివేదిక ఆలస్యమవుతున్నందున ఉద్యోగులు తీవ్ర ఆర్థిక నష్టానికి గురవుతున్నారు. డిమాండ్ ఏంటంటే నివేదిక వచ్చేలోగా తక్షణ ఉపశమనంగా కనీసం నలభై శాతం మధ్యంతర భృతిని అయితే ప్రకటించాలి. ఇక మూడవది డిఏ బకాయిల మంజూరు. సమస్య ఏంటంటే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు మూడు విడతలుగా అంటే మూడు శాతం, నా నాలుగు శాతం, మూడు శాతం మరియు మూడు శాతం డిఏను మంజూరు చేసిన రాష్ట్ర ప్రభుత్వం వాటిని అమలు చేయలేదు. డిమాండ్ ఏంటంటే పెండింగ్లో ఉన్న ఈ మూడు డిఏలను వెంటనే మంజూరు చేసి బకాయిలను అయితే చెల్లించాలి అని. ఇక నాలుగోది వాస్తవ బకాయిల చెల్లింపు. సమస్య ఏంటంటే గత మూడు నాలుగేళ్లుగా సరెండర్ లీవ్స్, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, అలాగే జీపీఎఫ్, తర్వాత ఏపీజీఎల్ఐ వంటి చెల్లింపులు పేరుకుపోయాయి. డిమాండ్ ఏంటంటే ఈ బకాయిలన్నింటినీ ఒక స్పష్టమైన కాలపట్టిక ప్రకారంగా వెంటనే విడుదల చేయాలి.
ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లు మరియు పదవి విరమణ సంబంధిత డిమాండ్లు. అదనపు పెన్షన్ మంజూరు. డిమాండ్ ఏంటంటే డెబ్బై ఏళ్ళు మరియు ఎనభై ఏళ్ళ వయసు దాటిన పెన్షనర్లకు గతంలో ఇచ్చినట్లుగా అదనపు క్వాంటం పెన్షన్ సౌకర్యాన్ని పునరుద్ధరించాలి. ఇది వృద్ధాప్యంలో వారికి ఆర్థిక భరోసా కల్పిస్తుంది. రెండోది పదవి విరమణ వయసుకు ఏకీకరణ. డిమాండ్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ వయసును అరవై రెండేళ్లకు పెంచినట్లే పబ్లిక్ సెక్టార్ యూనిట్లు, కార్పొరేషన్లు మరియు గురుకుల సొసైటీ ఉద్యోగులకు కూడా వర్తింపజేయాలి. ఇక ఉద్యోగుల సంక్షేమ మరియు విధానపరమైన డిమాండ్స్. మొదటగా కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్. సమస్య ఏంటంటే గత ప్రభుత్వం మూడు వేల మందిని క్రమబద్ధీకరించిన ఇంకా ఏడు వేల మంది మిగిలిపోయారు. సో మిగిలిన వారిని వెంటనే రెగ్యులరైజ్ చేయాలని ఏపీ పీవీపీ పరిధిలోని నూట యాభై నూట యాభై ఏడు మందిని కూడా ఈ ప్రక్రియలో అయితే చేర్చాలని డిమాండ్ ఉంది. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. డిమాండ్ ఏంటంటే ఉద్యోగుల ప్రధాన డిమాండ్ అయినటువంటి కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను పునరుద్ధరించాలి. సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలను నగదు రూపంలో అయితే చెల్లించాలి అని. ఉద్యోగులకు ఇంటి స్థలాలు. డిమాండ్ ఏంటంటే అమరావతి రాజధాని ప్రాంతంలోని హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు కేటాయించి రెండు వేల పంతొమ్మిదిలో జారీ చేసినటువంటి జీవోను తక్షణమే అమలు చేయాలి అని. మెరుగైన ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్. డిమాండ్ ఏంటంటే ఈహెచ్ఎస్ స్టీరింగ్ కమిటీ సమావేశపరిచి ప్రైవేట్ ఆరోగ్య బీమా ద్వారా మెరుగైన వైద్య సేవలు అందించాలి. రీయింబర్స్మెంట్ పరిమితులను పెంచి ఆసుపత్రులకు చెల్లింపులు వేగవంతం చేయాలి అని. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలు. డిమాండ్ ఏంటంటే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం సంక్షేమ పథకాలను వర్తింపచేయాలి. ఇక పరిపాలన మరియు శాఖాపరమైన డిమాండ్స్. ఇందులో మొదటిది గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి అవకాశాలు. డిమాండ్ ఏంటంటే ప్రొబేషన్ పూర్తి చేసిన వారికి నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలి. వారి పోస్టులను జూనియర్ అసిస్టెంట్లతో సమానంగా అప్గ్రేడ్ చేసి పదోన్నతి అవకాశాలు అయితే కల్పించాలి అని. ఇక రెండవది కారుణ్య నియామకాల క్రమబద్ధీకరణ. డిమాండ్ ఏంటంటే కంపాషనేట్ గ్రౌండ్పై నియమితులైనటువంటి వారిని వేగంగా రెగ్యులరైజ్ చేసి స్పష్టమైన ప్రమోషన్ పాలసీని రూపొందించాలి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ప్రాతినిధ్యం. A P P D A P P D T P T D National Mazdoor Unity Unity Association joint staff కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం అయితే కల్పించాలి. ప్రభుత్వ స్పందన. ఉద్యోగ సంఘాలు సమర్పించిన ఈ సమగ్ర నివేదికపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారు సానుకూలంగా అయితే స్పందించారు. అన్ని అంశాలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఈ నెలాఖరులోగా సానుకూల నిర్ణయాలు వెలువడేలాగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈ హామీలు ఆచరణలోకి వస్తాయో లేదనో లేవో అని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశతో ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల విశ్వాసాన్ని చూరగొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది.